మరోవైపు కౌంటర్ వెయిట్ పనులు శరవేగంగా సాగుతున్నాయని ఇంజనీరింగ్ నిపుణులు కన్నయ్య నాయుడు అన్నారు. ఈ రోజు సాయంత్రానికి కౌంటర్ వెయిట్ పనులు పూర్తవుతాయని తెలిపారు. పనులు పూర్తయితే గేట్లు లిఫ్ట్ చేయడానికి అవకాశం ఉంటుందన్నారు. వరద ఎంత పెరిగినా ప్రకాశం బ్యారేజ్ కి ఎలాంటి ఇబ్బంది లేదంటున్న కన్నయ్య నాయుడుతో మా విజయవాడ ప్రతినిధి face to face.
Prakasam barrage వద్ద ఏదైతే దెబ్బతిన్నటువంటి కౌంటర్ వెయిట్స్ అన్నిటి కూడా ప్రస్తుతం అమరుస్తున్నారు. ఇప్పటికే ఈ గేట్లు ఏవైతే మూడు గేట్లు దెబ్బతిన్నాయో గేట్లని ఆల్రెడీ నిన్న మధ్యాహ్నమే కిందకి దించేయడం జరిగింది. ఇక్కడ నుంచి వాటర్ ఫ్లోను ఆపేందుకు ఆ గేట్లు వర్క్ అయితే జరుగుతున్నాయి. అయితే ఈ గేట్లను మరొకసారి పైకి లేపాలంటే ఖచ్చితంగా కౌంటర్ వెయిట్లు అనేవి ఖచ్చితంగా చాలా ఇంపార్టెంట్ కాబట్టి ఆ కౌంటర్ వెయిట్లు ఏర్పాటు చేసే పనులు ప్రస్తుతం అయితే ఇరిగేషన్ అధికారులు ఉన్నారు. కౌంటర్ వెయిట్ పనులు శరవేగంగా జరుగుతున్నాయి. ఏదైతే ప్రభుత్వం నియమించినటువంటి కన్నయ్య నాయుడు దగ్గరుండి ఈ కౌంటర్ వెయిట్ కార్యక్రమాలన్నీ కూడా చేస్తున్నారు. ప్రస్తుతం అయితే కన్నయ్య నాయుడు దగ్గరుండి పూర్తిగా పరిశీలిస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ప్రస్తుతం మనం ఆయనతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి సార్, ఎంతవరకు వచ్చినాయి సార్ వర్క్?
వరుస రేపు కంప్లీట్ అవుతుంది. రేపు కంప్లీట్ కౌంటర్ వెయిట్ వేస్తున్నారు, రేపు కంప్లీట్ అవుతుంది.
అంటే కౌంటర్ వెయిట్స్ లో ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటారు సార్? ఎంత వెయిట్ ఉండాలి?
పదిహేడు టన్నులు ఉండాలి, పదిహేడు టన్నులు ఉండాలి మొత్తం. ఇప్పుడు పంచి బిట్స్ వేస్తున్నారు, బాక్స్ వెయిట్ పంచి బిట్స్ పోను బ్యాలెన్స్ కాంక్రీట్ నింపుతారు.
సరే, బోట్స్ అడ్డంగా ఉన్నాయి కదా సార్, బోట్స్ తొలగించాలంటే ఇంకెంత టైం పట్టే అవకాశం ఉందో? ఆ వర్క్స్ ఎప్పుడు స్టార్ట్ అవుతుంది?
ఇప్పుడు గేట్లు ఆపరబుల్ చేసుకొని గేటు కమిషన్ చేసుకున్నాక బోట్లు ఫ్రంట్లో వదిలేదాన్ని చూస్తామా లేకుంటే బయటికి లాగదామని చూస్తున్నారు. ఒకటి బోటు అరవై అడుగులు పైన ఉంది చూడండి, ఈ నుంచి ఇక్కడ ఉందా రెండో బోటు, ఇంకొక వెంట్లో సగానికి వచ్చింది. ఇక్కడ నుంచి చూడండి ఎంతవరకు ఉందో, ఒక్కొక్క బోటు అరవై అడుగులు ఉంది, ఎంత పెద్ద బోట్లు వచ్చినాయి. అది ప్రాబ్లం.
అంటే పైనుంచి ఇంకా వాటర్ వస్తుంది. ఇప్పటికే త్రీ పాయింట్ ఎయిటీ ఎయిట్ క్యూసెక్ల వాటర్ అనేది వస్తుంది. ఇంకా కూడా పెరిగి
పన్నెండు లక్షలు డిశ్చార్జ్ చేశాం కదా ఇదే టైంలో, ఇదే కండిషన్లో. ఇప్పుడు మనకేం ఇబ్బంది ఇబ్బంది ఏముండదు,
అంటే వాటర్ అనేది ఎక్కువ వస్తే మళ్ళీ బోట్లు అడ్డంగా ఉన్నాయి కదా, వాటర్ ఫ్లో అనేది సిటీలోకి వెళ్ళే అవకాశం.
ఇబ్బంది ఏం కాదు. మనం లాగేటప్పుడే కొంచెం కేర్ఫుల్గా లాగాలి అంతే. అప్పుడు గేట్ గేట్ పొజిషన్లో పెట్టి లాగం, గేట్ పైకి ఎత్తేసి లాగుతాం. gate gate పైకి ఎత్తాలంటే కౌంటర్ వెయిట్ బాక్స్ రెడీ అయితే కానీ గేట్ పైకి ఎత్తలేము.
Counter weight work
అది
అంటే కౌంటర్ వెయిట్ వర్క్స్ అలాగే గేట్ వర్క్స్ పూర్తిగా పూర్తయిన తర్వాతే బోటుకు సంబంధించినటువంటి
గేటు మూడు గేట్లు కంప్లీట్గా కమిషన్ చేసినాక ఎక్కడ ఉంటే ఏ వెంట్లో తిరుగుతుందో ఆ వెంట ఓపెన్ చేసి కిందకి వదిలేస్తారు.
అంటే రేపటి నుంచి బోటు తీసే పనులు ప్రారంభం.
రేపు రేపు సాయంత్రం నుంచి మొదలు పెడతాం. వీలు పడితే ఇప్పుడు వర్షం లేకపోతే సాయంత్రం లోపల ముగించేస్తాం. ఇది వర్షం ఉంటే ఇంక రేపు మధ్యాహ్నమే.
ఇది మొత్తానికి కౌంటర్ వెయిట్స్ వర్క్ అయితే ప్రస్తుతం అయితే జరుగుతుంది. ఈ రోజు సాయంత్రానికి కౌంటర్ వెయిట్లు ఏర్పాటు అనేది పూర్తవుతుందంటూ కూడా కన్నయ్య నాయుడు చెప్తున్నారు. తర్వాత కౌంటర్ వెయిట్లు అనేవి వర్క్ పూర్తి చేసిన తర్వాత గేట్లను పైకి లిఫ్ట్ చేయడానికి అవకాశం ఉంటుంది. అప్పటి వరకు కూడా గేట్లని పైకి లిఫ్ట్ చేసే అవకాశం అయితే ఉండదు. ఒకవేళ వరద అనేది ఎక్కువగా వచ్చినా కూడా గతంలో పన్నెండు లక్షల క్యూసెక్లు దాదాపుగా వాటర్ రిలీజ్ చేశాం కాబట్టి ఇప్పుడు ఎంత వరద వచ్చినా కూడా పర్లేదు. ఈ వర్క్స్ అనేవి జరగకుండా ఉండాలంటే వర్షం కనుక వస్తేనే వర్క్స్ అనేవి ఆగుతాయి తప్ప ఎంత వాటర్ వచ్చినా కూడా వర్క్స్ కి ఎక్కడా కూడా ఆటంకం కలగదనేది కన్నయ్య నాయుడు చెప్తున్నారు. తర్వాత అంటే ఈ కౌంటర్ వెయిట్లు అలాగే గేట్ల ఫంక్షనింగ్ అనేది స్టార్ట్ అయిన తర్వాత పడవలు ఏవైతే బోట్స్ ఇక్కడ అడ్డంగా ఉన్నాయో వాటిని బ్యారేజ్ నుంచి కిందకి వదిలేయడమా లేదంటే బయటకి తీసుకురావడం అనే దానికి సంబంధించి కూడా నిర్ణయం తీసుకుంటాం. ఒక్కొక్కటి అరవై అడుగులు పైనే బోట్లు ఉన్నాయి కాబట్టి వాటిని తీయాలంటే కాస్త కష్టసాధ్యమైనటువంటి పని. ఇది రేపు సాయంత్రానికి లేదంటే ఎల్లుండి ఈ బోట్లు తీసే పని కూడా ప్రారంభం కాబోతుంది. అయితే వర్షం వల్ల కాస్త ఇబ్బంది పడుతున్నాం కాబట్టి వర్షం అనేది తగ్గితే పూర్తిగా పనులు మరింత వేగంగా జరుగుతాయంటూ కూడా కన్నయ్య నాయుడు చెప్తున్నారు. కెమెరా పర్సన్ సునీల్తో Durganaidu, ten T V, Prakasam barrage నుండి.